Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఇది పొలిటికల్ మూవీస్ సీజన్. రామ్ గోపాల్ వర్మ గారి వ్యూహం అయితేనేమి, లేకపోతే తెలుగుదేశం స్పాన్సర్ చేసిన మరొకళ్ళ ఇంకొక సినిమా అయితేనేమి, రకరకాల సినిమాలన్నీ రాబోతున్నాయి. అలాగే ఎవరూ ఊహించని కాంబినేషన్లో ఒక పెద్ద మల్టీ స్టారర్ పొలిటికల్ మూవీకి స్క్రిప్ట్ రెడీ అయిపోయింది. స్క్రిప్ట్ అందించింది బాలీవుడ్ రైటరు, దానికి నగిషీలు చెక్కింది మలయాళీ స్క్రీన్ రైటర్. దాన్ని తెలుగులోకి తర్జుమా చేసి ఆ స్క్రిప్ట్ని నేటివిటీ కోసం, తెలుగుతనం కోసం దాని మీద వర్క్ చేస్తుంది ఒక ఈస్ట్ గోదావరి జిల్లా స్క్రిప్ట్ రైటర్. ముగ్గురు రైటర్స్ కలిసి ఎంచుకున్న నిర్మాత వచ్చి విజయవాడ ఆయన పార్లమెంట్ స్థానానికి పోటీ చేసి ఓటమి పాలైన ఒక ప్రముఖ నిర్మాత. పెద్ద నిర్మాణ సంస్థ ఉంది ఆయనకి, ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది, నేను వేరే చెప్పక్కర్లేదు ఆయన. ఇంతగా మల్టీ స్టారర్లో ఎవరెవరు ఉండబోతున్నారు? పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, అలాగే మోహన్ బాబు తోటి ఇంకా సంప్రదింపులు అవుతున్నాయి. ఉంటే మోస్ట్ లైక్లీ మోహన్ బాబు ఉండొచ్చు. అండ్ ఒక అతిథి పాత్రలో చిరంజీవి రాబోతున్నారు. చిరంజీవికి అతిథి పాత్ర అంటే అదేదో 5 నిమిషాలు 10 నిమిషాలు నిడివి ఉన్న పాత్ర కాదు, మోర్ దెన్ 45 మినిట్స్ ఆయన కోసం. And first time this is going to be like a Ben Hur movie. 2 intervals plan చేస్తున్నారు. ఇది ఆ స్థాయిలో జరిగింది. ఒక 4-4.5 గంటల సినిమా. థియేటర్కి వచ్చిన ప్రేక్షకుడు మధ్యాహ్నం వస్తే మళ్ళీ సాయంత్రం ఇంటికి తిరిగి వెళ్ళాలి. అలాంటి మూవీ. చాలా పకడ్బందీగా స్క్రిప్ట్ రెడీ అవుతుంది. మొత్తం దక్షిణాదిలో ఉన్న చెయ్యి తిరిగిన రైటర్సు, చెయ్యి తిరిగిన దర్శకులు, దిగ్దర్శకులు అందరూ ఇన్వాల్వ్ అయ్యే మూవీ. మల్టీ స్టారరే కాదు, ఇంకా టెక్నికల్గా కూడా గొప్ప గొప్ప వాళ్ళందరూ ఈ సినిమాకి వర్క్ చేయబోతున్నారు. చిత్ర కథాంశం ఏంటంటే ఇసుక దోపిడీ. ఇంతవరకు మనకు తెలుసు ఎలా చేయొచ్చు, ఎలా దీంట్లోంచి ఇసుకలోంచి బంగారం పండించవచ్చు, ఈ బంగారం పండించే క్రమంలో అసలు విలన్స్, పొలిటికల్ విలన్స్ ఏం చేస్తుంటారు, ఎలా జనాల్ని మాయ చేస్తారు, అలాగే పోర్టులోంచి బియ్యాన్ని ఎలా అక్రమ రవాణా చేయొచ్చు. అది టాపిక్ ఎవరి గురించి అనేది వేరే చెప్పక్కర్లేదు. అలాగే దాని మీద పోరాటం చేస్తున్న వాళ్ళే ఈ చిత్రంలో కథానాయకులుగా కనిపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పొలిటికల్ టార్గెట్స్ ఇందులో ఉంటాయి. చాలా బలంగా గుణపాల మాదిరి ఆ మాటల్ని దింపే మొత్తం యంత్రాంగం అంతా కూడా, రచనా యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉంది. పెన్నులు పేపర్లు పట్టేసుకుని ఈ పాటికి వర్క్ మొదలెట్టారు. ఇందుకోసం స్టోరీ లైన్స్ రాసుకోవటం కోసం ప్రశాంతంగా ఉన్న గోవా బీచ్లో కొంతకాలం స్టే చేయడానికి రిసార్ట్స్ కూడా బుక్ అయిపోయినాయి రైటర్స్కి, డైరెక్టర్స్కి.
రైట్, మరి బాలకృష్ణ టైం ఎప్పుడు ఇస్తారు, పవన్ కళ్యాణ్ టైం ఎప్పుడు ఇస్తారు, చిరంజీవి గారు ఎప్పుడు టైం ఇస్తారు? ఈ మూడు ఇప్పుడు బిగ్ క్వశ్చన్. మోహన్ బాబు గారిని కన్విన్స్ చేసుకునే ప్రయత్నం. చిరంజీవి పవన్ కళ్యాణ్ ఉంటే తను నటించబోనని మోహన్ బాబు లోగడెప్పుడో ఎక్కడో చెప్పారట. అది పట్టుకుని నిర్మాత కొంతకాలం అలా సంశయంగా అలా ఆయన్ని అప్రోచ్ అవ్వచ్చా కూడదా అని, కానీ ఆ రోల్ ఖచ్చితంగా మోహన్ బాబు చేయాల్సిన రోలే. సో అందుకోసం అని చెప్పేసి ఆయన్ని కూడా సంప్రదించే ప్రయత్నం జరుగుతుంది. ఇక వేరే చెప్పక్కల్లా తెలుగుదేశానికి చెందిన బడా బడా పారిశ్రామికవేత్తలందరూ దీనికి ఫైనాన్స్ చేయడానికి, ఈ చిత్ర నిర్మాణానికి ఫైనాన్స్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇసుక దోపిడీ కాబట్టి ఇసుక దోపిడీతో ఏం చేయొచ్చు, అలాగే లాటరైట్ ఖనిజాన్ని శ్రీకాకుళం తీరం నుంచి ఎలా తరలించుకుపోతున్నారు అనేదంతా కూడా చిత్రంలో కథాంశంగా రాబోతోంది. అలాగే ఆ తీరంలో ఉన్న ఇంపార్టెంట్ ఖనిజ నిల్వల్ని కనుక ఖాళీ చేసుకుంటూ వెళ్తే ఉద్దానం శ్రీకాకుళం ప్రాంతంలో కిడ్నీల సమస్య మరింత పెరిగే ప్రమాదం ఉందనే ఒక సంకేతం కూడా, ఒక సందేశం కూడా, ఒక సూచన కూడా ఈ సినిమా ద్వారా ఇవ్వాలని చెప్పేసి చిత్ర నిర్మాత దర్శకులు ప్రయత్నాలు చేస్తున్నారు. If everything goes well అంటే నిజానికి ఈ సినిమా ప్లానింగ్ జరిగింది 2022 డిసెంబర్లో, కానీ 2023 అంతా కొంత క్లమ్సీ అట్మాస్ఫియర్ ఉండటంతో ముందుకు వెళ్ళాలా వద్దా అనే ఊగిసలాట్లో నిర్మాత దర్శకుడు ఉండటం, అండ్ భారీ ఫండింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దుబాయ్ నుంచి ఈ సినిమాకి. దుబాయ్ నుంచి అంటే అదేదో అక్రమ ఫండింగ్ అనే కాదు, దుబాయ్లో స్థిరపడ్డ తెలుగు పారిశ్రామికవేత్తలు ఈ చిత్ర నిర్మాణానికి ఫండింగ్ చేయబోతున్నట్టు సమాచారం. నేషనల్ ఇంటిగ్రిటీ, జాతీయ సమైక్యత అనేది కూడా ఈ చిత్రంలో ప్రధానంగా అంతర్లీనంగా ఒక మెసేజ్ కనబడబోతోంది. మోడీ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఈ సినిమా మీద, మోదీ వాదం కూడా ఈ సినిమా మీద పడే అవకాశం ఉంది. అండ్ ఇందులో ఇన్వాల్వ్ అవుతుంది రాజ్యసభకు ఎంపికైన బాహుబలి తండ్రి కూడా ఈ చిత్ర నిర్మాణము, చిత్ర కథాంశము, మెరుగులు దిద్దటం, ఇవన్నీ బాధ్యతలు కూడా ఆయన తీసుకోబోతున్నారు. రచనకి సంబంధించి ఓవరాల్ సూపర్విజన్ ఆయన ఉండబోతోంది. దర్శకేంద్రుడు కూడా కొన్ని పర్టికులర్ సీన్స్ ఆయన చేత డైరెక్ట్ చేయించాలి రాఘవేంద్రరావు గారి చేత అని చెప్పేసి ఒక ఆలోచన. ఓవరాల్గా మాత్రం చిత్ర నిర్మాత సమర్పకుడుగా ఒక మలయాళీ పేరు రాబోతోంది. దర్శకుల జాబితాలో అంటే ఒక సినారియో వైజ్, అంటే ఒక సన్నివేశం వైజ్ ఒక్కొక్క సన్నివేశాన్ని ఒక్కొక్క దర్శకుడి చేత దాన్ని తీయించాలని చెప్పేసి, తెరకెక్కించాలని చెప్పేసి ఈ ప్రయత్నాలు. పవన్ కళ్యాణ్ రోల్ ఎలా ఉండబోతుంది అనే దాని మీద పెద్ద big question. Varahi phase 1, phase 2, phase 3, phase 4 ఎవరైనా చూస్తే ఖచ్చితంగా అందులోని అంశాలే ఇక్కడ రాబోతుంది. తాము ప్రభుత్వంలోకి వస్తే రౌడీ షీటర్ల మీద ట్యాక్స్ వేసి ఇప్పటిదాకా వాళ్ళు దోచుకుంది మొత్తం కక్కిస్తాము, కట్టిస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ అన్నారు కదా. ఆ అంశాన్ని ప్రేరణగా తీసుకొని ముందర దీనికి ఈ సినిమాలో మూల కథాంశంలో దాన్ని చొప్పించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడే చెప్పారు, ఇసుక దోపిడీ మీద ఆయన మాట్లాడారు, బౌద్ధారామాల్ని ఎలా కొల్లగొట్టేస్తున్నారనే దాని మీద ఆయన మాట్లాడారు పవన్ కళ్యాణ్. అలాగే మనకి కనుక చూస్తే ఈ తొట్లకొండ అలాంటి చోట ఉన్న ఎర్రమట్టి కొండలు ఉన్నాయి, ఎర్రమట్టి కొండలను ఎలా ధ్వంసం చేశారు, ఒక నాగరికత ఎలా వెలసెల్లిందో ఆ టైంలో వేల సంవత్సరాల క్రితం దాని ఆధారం లేకుండా ఎలా నిర్మూలించేశారనేది కూడా పవన్ కళ్యాణ్ అక్కడ ప్రస్తావన చేశారు. సో అది ఇక్కడ రాబోతోంది, చిత్ర కథాంశంలో ప్రధానంగా ప్రస్తావనకి రాబోతోంది. బాలకృష్ణ రోల్ ఏంటి? బాలకృష్ణ రోల్ అంటే ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఆయన ఉండబోతున్నారు. పవన్ కళ్యాణ్ ఒక జర్నలిస్ట్గా, journalist cum politician, politician turn జర్నలిస్ట్గా ఆయన ఉండబోతున్నారు. బాలకృష్ణ ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా, యూనిఫామ్ లేని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా, అంటే ఇదంతా ఎక్కడికి తరలిపోతుంది ఈ ఖనిజ సంపద అంతా, దాన్ని ప్రోబ్ చేసే ఆఫీసర్గా ఆయన ఉండబోతున్నారు. అండ్ మోహన్ బాబుది అసలు ఎవరు ఊహించరు, దాని గురించి ఇప్పుడే లీక్ చేయడం కూడా కరెక్ట్ కాదు. But very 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 important role ఆయన ప్లే చేసేది. ఆ రోల్కి ఆయన కంఠం, ఆయన ఆహార్యం రెండు కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. చిరంజీవి గారి అతిథి పాత్ర ఏంటి అనేది big twist, more than Mohan Babu గారి రోల్ కన్నా కూడా బిగ్ ట్విస్ట్. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారిది, బాలకృష్ణ గారిది చెప్పేశాం కాబట్టి ఇది అసలు అద్భుతమైన డెడ్లీ కాంబినేషన్లో తెరకెక్కబోతున్న ఈ చిత్రం వచ్చే ఏడాది, if everything goes well, వచ్చే ఏడాది అనటానికి కూడా లేదు. వాళ్ళ ప్లానింగ్ ఏంటంటే ఆగస్టు 15కి దీన్ని సెట్స్ మీదకి ఆల్రెడీ కొంత పార్ట్ తీసుకెళ్లారు. అంటే ఈ ప్రధాన కథానాయకుల పార్ట్ కాకుండా మిగిలిన పార్ట్స్ అన్నీ అయిపోతూ వస్తున్నాయి. వేరే దేశాల్లో సైమల్టేనియస్గా 2-3 యూనిట్లు షూట్ చేస్తున్నాయి. ఇంకా వీళ్ళ పార్ట్స్, హీరోల పార్ట్స్, మోహన్ బాబు గారు, చిరంజీవి గారి పార్ట్స్ విషయంలో చాలా మెటిక్యులస్గా ప్లానింగ్ ఉంటుంది. ఒకవేళ ఎలక్షన్ షెడ్యూల్ గనక అనౌన్స్ చేస్తే ప్రచారం చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ గారు వెళ్ళాలి కాబట్టి ఆ డిలే ఏదైనా ఉంటుంది. మోస్ట్ లైక్లీ మే ఎండింగ్కి మొత్తం వీళ్ళందరి టైం తీసుకొని షెడ్యూల్స్ ఫిక్స్ చేసుకొని అకార్డింగ్లీ ఈ నిర్మాణం పూర్తి కాబోతోంది. ఇసుక దోపిడీ మీద రాబోతున్న ఈ చిత్రం ఎవరిని టార్గెట్ చేసిందో వేరే చెప్పనక్కర్లేదు. తెరకెక్కిన తర్వాత మీరే చూడండి.